జై శ్రీరామ్ శ్రీమాత్ర నమ శ్రీ గురుబ్యన రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై నెల ఇరవై ఏడో తారీఖు వరకు కూడా వార ఫలితాలు ఈ వారం యొక్క ఈ వారం యొక్క వార ఫలితాలు ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా ఎలా ఉండబోతుంది తదితర అంశాలన్నీ కూడా ఒక్కసారి తెలియజేస్తాను అయితే ఈ విషయాలన్నీ తెలియజేయడానికి ముందుగా ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు ఎలా ఉన్నాయో కూడా ఒక్కసారి తెలియజేస్తాను మొదటగా అన్ని రాశుల్లో ప్రథమ రాశి అయినా మేషరాశి ఖాళీగా ఉంది ఆ రాశిలో ఏ గ్రహస్థితిలో లేవు వృషభ రాశిలో మంగళ మరియు గురువు వీళ్ళిద్దరు సంచారం చేస్తూ ఉన్నారు మంగళ గురుదేవులు వీళ్ళిద్దరు సంచారం చేయడం వల్ల ఈ రాశికి చాలా స్ట్రాంగ్నెస్ వచ్చింది ఇప్పుడు మనకి కాలగమనంలో వృషభ రాశికి చాలా స్ట్రాంగ్నెస్ వచ్చింది వృషభ రాశికి స్ట్రాంగ్నెస్ వచ్చిందంటే వృషభ రాశిలో పుట్టిన వాళ్ళందరికీ బాగుంటుందా అండి వృషభ లగ్నంలో పుట్టిన వాళ్ళందరికీ బాగుంటుందండి అంటే ఖచ్చితంగా బాగుంటుంది అయితే మరి అందరూ కూడా ఇప్పుడు చాలా కొన్ని కోట్ల మంది పాపులేషన్ ఉన్నారు ఈ కోట్ల మంది పాపులేషన్ అందరూ వృషభ రాశి వృషభ లగ్నంలోనే పుట్టాలని ఉండదు కదా మరి అలా పుట్టని వాళ్ళ మాట ఏమిటి ఆ ఆ విషయానికి నేను వస్తున్నా అలా పుట్టిన వాళ్ళకి కూడా ఈ స్ట్రాంగ్నెస్ అప్లికేబుల్ అవుతుంది అది ఎలానే ఇప్పుడు నేను చెప్తాను మీ జన్మజాతకంలో మీ లగ్నాన్ని అనుసరించి మీ రాశిని అనుసరించి వృషభ రాశి ఏ స్థానం అవుతుందో ఆ స్థానం చాలా బలో బలోపేతంగా ఉంటుంది ఉదాహరణకి మేషరాశి వాళ్ళకి తీసుకున్నాం మేషరాశి వాళ్ళకి సెకండ్ హౌస్ అంటే కుటుంబ స్థానం వాక్ స్థానం చాలా బలోపేతం అవుతుంది వృషభ రాశి వాళ్ళకే బలంగా ఉంది మిగన రాశి వాళ్ళకి ఇది మనం విడివిడిగా ఒక్కొక్క రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది ఈ స్ట్రాంగ్నెస్ అనేది నేను చెప్తాను బట్ ఒక చిన్న బ్రీఫ్ అవుట్లుక్ ఇచ్చాను ఇప్పుడు గోచారంలో మనకి విశ్వంలో ఉన్న గోచారం ఈ ఖగోళంలో ఉన్న గోచారంలో వృషభ రాశి చాలా స్ట్రాంగ్గా ఉంది అట్ ప్రజెంట్ అందుకని దీన్ని ఒకసారి మనం బ్రీఫ్ చేసాము కర్కాటక రాశిలో రవి మరియు శుక్రదేవుల సంచారము సింహరాశిలో బుధ భగవానుడి సంచారము రాశిలో కేతుదేవుని సంచారము కుంభరాశిలో శనైశ్వరుని సంచారము మీనరాశిలో రాహుదేవుని సంచారము వా రెండు రోజుల్లో తిరిగి భూమిని మొత్తం చుట్టు వచ్చే ప్లానెట్ అంటే మిగతా గ్రహాలన్నీ కూడా ఒకసారి ఒక రాశిలోకి ఎంటర్ అయితే ఎంత ఫాస్ట్ మూవింగ్ ప్లానెట్ అయినా కనీసం ఒక నాలుగు రోజులు ఆ ఇంట్లో అలా హాయిగా రెస్ట్ తీసుకుంటాయి రెస్ట్ తీసుకుంటా అంటే ఆ ఇంట్లో ఉన్న పనులన్నీ చక్క పెడతాయి ఆ హౌస్కి సంబంధించిన పోర్ట్ఫోలియోస్ అన్నీ కూడా యాక్టివేట్ చేస్తూ ఉంటాయి కానీ చంద్రుడు చాలా ఫాస్ట్గా చెప్పుబెట్టి చెట్టు పెట్టేస్తూ ఉంటాడు ఒకటి రెండు రోజుల్లోనే ఆయన పనులన్నీ చేస్తారు వేరే ప్లానెట్స్ వన్ మంత్ మినిమం వన్ మంత్గా తీసుకునేవి చంద్రుడు మటుకు టూ డేస్లో మొత్తం ఇచ్చిన టాస్క్ పనిచేసి మళ్ళీ వేరే రాశిలోకి వెళ్ళిపోతూ ఉంటాడు అలా తిరిగే చంద్ర భగవానుడు ఈ వారంలో మీ ధనుసు రాశి మొదలుకొని మీనరాశి వరకు ఆయన సంచారం చేస్తూ ఉన్నాడు ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు ఏదన్నా ఒక విశేష అంశాన్ని సూచిస్తున్నాయంటే ఖచ్చితంగా చాలా విశేషాంశాన్ని సూచి సూచిస్తున్నాయి మొదటగా నేను చెప్పాను వృషభ రాశి చాలా బలంగా ఉంది ఆ దాని గురించి నేను చెప్పాను దాని గురించి ఒక్కొక్క రాశి వాళ్ళకి ఇన్ డీటెయిల్డ్గా కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను అలాగే ఇప్పుడు ఇంకొక విశేషం ఏంటంటే చంద్రగమనము చంద్రగమనము ఈ వారం రోజుల నాలుగు రాశుని చూడుతున్నారు సో ఎప్పుడైనా ఒక వారం రోజులు ఆయన నాలుగు రాసుల్ని చూడతారు మేబీ కొంచెం అటు వేరే రాశిలోకి వెళ్తూ ఉంటాడు డిగ్రీస్ వైజ్ ఎక్కువగా ఉంటాడు అయితే ఈ నాలుగు రాశుల్ని ప్రతివారం చూస్తూనే ఉంటారు కదా ఇప్పుడున్న ఇంపాక్ట్ ఏంటి అంటే డెఫినెట్గా ఇప్పుడున్న విశేషం ఉంది మనకి కాలగమనంలో ఇప్పుడు గురుమంగళయోగం జరుగుతూ ఉంది యోగము గురు భగవానుడు మరియు మంగళ వీళ్ళిద్దరూ కలవడం వల్ల గురుమంగళ యోగం జరుగుతుంది చంద్రుడు ధనసు రాశి మొదలుకొని మీనరాశి వరకు సంచారం చేస్తూ ఉన్నారు ధనసు రాశి యొక్క అధిపతి గురు భగవానుడు మీనరాశి యొక్క అధిపతి కూడా గురు భగవానుడే ఎప్పుడైనా సరే యోగాలు బలంగా ఉన్నాయని పరిశీలించాలంటే చంద్రుడి నుంచి చూడాలి లగ్నం నుంచి చూడాలి చంద్రుడి నుంచి చాలా బలంగా ఏ యోగం అయితే బలంగా ఉంటుందో అది ఫిక్స్అప్ అయిపోతుంది ఇప్పుడు గోచారంలో చంద్రుడు గురు భగవానుడికి సంబంధించిన రాశితో సంచారం మొదలుపెట్టి ఈ వారం ఎంతమయ్యే లోపల ఈ వారం ఎండయ్యే లోపల గురు భగవానుడికి సంబంధించిన రాశిలోనూ ఆయన ట్రాన్జిట్ అండ్ చేస్తున్నాడు కదా అంటే ధనుసు రాశి మొదలుకొని మీనరాశి వరకు కూడా ఆయన ట్రాన్సిట్ ఉంది ఇది చాలా అంటే చాలా విశేషము ఈ వృషభ రాశి చాలా బలంగా ఉంది అని చెప్పడానికి ఇది చాలా మంచి శుభ సంకేతము వృషభ రాశి ఎందుకు బలంగా ఉంది వృషభ రాశి విడిగా బలంగా లేదు వృషభ లగ్నం విడిగా బలంగా లేదు బలంగా ఉండడానికి కారణం ఏంటంటే అక్కడ గురువు మరియు మంగళ వాళ్ళిద్దరు సంచారం చేస్తున్నారు ఇప్పుడు దానికి చంద్రబలం కూడా తోడయి ఉండడం వల్ల నిజంగానే ఇది చాలా అంటే చంద్రబలం ఎందుకు తోడైందంటే ధనుసు రాశిలో ఆయన ప్ర ఆయన సంచారాన్ని మొదలుపెట్టి మీనరాశిలో ఆయన సంచారాన్ని ఎండ్ చేస్తున్నాడు కాబట్టి ఇక్కడ గురు భగవానుడికి సంబంధించిన రాసుల్లో ఆయన ట్రాన్జిట్ మొదలవడం ఎండవడం ఉంది కాబట్టి చాలా మంచిది ఇది ఒక విశేషాంశం ఇంకొక విశేష విశేషాంశం ఉంది అదేంటంటే బుధ భగవానుడు సింహరాశిలో సంచారం చేయడం సింహరాశిలో బుధ భగవానుడు సంచారం చేయడం ఏ విధంగా ప్లస్ అంటే ఏ విధంగా స్పెషల్ అంటే ఇప్పుడు కన్యా రాశికి అధిపతి మిథున రాశికి అధిపతి కూడా బుధ భగవానుడే అయితే ఈ రాశికి వేయ స్థానంలో ఆయన సంచారం చేస్తున్నాడు కన్యా రాశికి వేయ స్థానం ట్వెల్త్ హౌస్ ద్వాదశ స్థానం సింహరాశి అవుతుంది అక్కడ ఆయన సంచారం చేస్తున్నారు ఈ పాయింట్ ఒకటి నోట్ చేసి పెట్టుకోండి ఇంకొకటి సేమ్ ఇలాంటి గ్రహస్థితి అది కూడా ఉంది అందువల్ల ఇది స్పెషల్ అయింది అదేంటో ఇప్పుడు నేను చెప్తాను ఇంకొకటి ఏంటంటే సింహరాశి అధిపతి సింహరాశికి అధిపతి అయిన సూర్యనారాయణమూర్తి కూడా ఆయన రాశి నుంచి వేయస్థానంలో సంచారం చేస్తున్నాడు ఆయన రాశి నుంచి వేయస్థానం అంటే ఏంటి క కర్కాటక రాశి అక్కడ ఆయన సంచారం చేస్తూ ఉన్నాడు ఇప్పుడు బుధ భగవానుడు వ్యయస్థానం సంచారం చేసే ఎవరి రాశిలో వేరే నైన్ ప్లానెట్స్లో ఏ ప్లానెట్ హౌస్లో కాదు రవి రవి హౌస్లోనే సంచారం చేస్తున్నాడు ఎందుకంటే ఆయనకి వ్యయస్థానం రవి లేదా శుక్రుడే వీళ్ళిద్దరూ అవ్వగలుగుతారు ఇంక వేరే ఏ ప్లానెట్ ఆయనకు వ్యయస్థానం కాలేరు మన కాలపురుషుడు కొండలీలోంచి చూసుకుంటే సో ఇప్పుడు ఆయన వ్యయస్థానమైన సింహరాశిలో సింహరాశ్యాధిపతి అయిన సూర్యనారాయణ మూర్తి కూడా ఆయనకి వేయ స్థానంలో సంచారం చేస్తున్నారు ఇక్కడ ఇంకొక మ్యాజిక్ ఏంటంటే ఈ కాలపురుషుడు కుండలిలోంచి మనం చూసుకుంటే కనుక ఇప్పుడంటే ఇది ఇక్కడ రాశి ప్రకారం ఇది ట్వెల్త్ హౌస్ అయింది బుధ భగవానుడికి ట్వెల్త్ హౌస్ సింహరాశి సూర్యనారాయణ మూర్తికి సింహరాశి నుంచి కర్కాటక రాశి అక్కడ ట్వెల్త్ హౌస్ అయింది ఇక్కడ ఇంకొక మ్యాజిక్ ఏంటంటే చంద్ర భగవానుడు కూడా ఈ వారాంతానికి వచ్చేసరికి ఈ వారం ఎండ్ అయ్యేప్పటికొచ్చే మీనరాశిలో ఉంటాడు మీనరాశి కర్కాటకం నుంచి వ్యయం కాదు ఖచ్చితంగా నవమ స్థానం అవుతుంది కానీ మనం కాలపురుషుడు కుండలి కూడా పరి మనం చెప్తుండేదే గోచార గ్రహస్థితులు కాలపురుషుడి కుండలీలోంచి బట్టే కాలపురుషుడు కుండలిలో ఆయన వ్యయస్థానంలో ఉన్నాడు చూసా అంటే ఇండైరెక్ట్గా వ్యయస్థానంలో ఆయన సంచారం చేస్తున్నాడు ఇక్కడ డైరెక్ట్గా రెండు గ్రహాలు సూర్యనారాయణమూర్తి మరియు బుధుడు వ్యయస్థానంలో సంచారం చేస్తున్నాడు ఇండైరెక్ట్గా కాలపురుషుడి కుండలిలోంచి ఆయన స్థానంలో సంచారం చేస్తున్నాడు ఈయన రాశి నుంచి చూస్తే అది తొమ్మిదవ స్థానం కాలపురుషుడి కుండలిలోంచి చూస్తే అది వేయస్థానం అంటే ఇక్కడ అర్థం ఏంటంటే శుభకార్యాలకి అందరిళ్లలోనండి ఒక్కళ్ళని కాదండి ద్వాదశ రాశుల వాళ్ళకి ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఇరవై ఏడు నక్షత్రాల వాళ్ళకి వాళ్ళ ఇంట్లో శుభ గడియలు శుభ పరంపర మొదలవుతుంది ఈ వారం నుంచి అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు బికాజ్ ఇది గ్రహాలు ఇచ్చే ప్రామిస్ ఎప్పుడైతే గ్రహాలు ప్రామిస్ ఇస్తాయో మేబీ మనుషులుగా మనం ఏదైనా ప్రామిస్ చేస్తే మనం అన్ని వేళలా నిలబెట్టుకోగలుగుతాం కాలబలం దైవబలం సహకరిస్తే అవి సహకరించకపోతే ఒక్కోసారి నిలబెట్టుకోలేము కానీ ఇక్కడ ప్లానెట్స్ ప్రామిసు భగవంతుడి ప్రామిస్ అలా అసలు ఒక్క నాటికే ఉండదండి ఎప్పుడైనా సరే వాళ్ళు ప్రామిస్ చేశారంటే అది నిలబెట్టుకునే తీరుతారు కాకపోతే దాన్ని మనం డీకోడ్ చేసుకోగలగాలి అలా డీకోడ్ చేసుకో డీకోడ్ మీకు చేయడానికే మా లాంటి జ్యోతిష పండితులు ఉన్నాము ఇది డీకోడ్ అనమాట సో ఏంటి ఇప్పుడు ఈ వ్యయస్థానం చాలా బలంగా ఉంది కాలగమనంలో ప్రతి ఒక్కళ్ళకి కూడా ద్వాదశ రాష్ట్ర వాళ్ళకి ఈ వ్యయస్థానం బలంగా ఉండడం ఎలా ఉంది శుభ పరంపరతో కూడి ఉంది అంటే గురు భగవానుడు ఆశీస్సులతో కూడిన వ్యయస్థానం బలంగా ఉంది ఎప్పుడైనా గురు భగవానుడు ఆశీస్సులతో కూడి వ్యయస్థానం కనుక బలంగా ఉంటే ఏమవుతుందంటే అంతా శుభ అదృష్టకరమైన వార్తలు వింటారు శుభకార్యాలు చేస్తారు లేదంటే తీర్థయాత్రలు చేస్తారు పుణ్య కార్యక్రమాలు చేస్తారు దాన ధర్మాలు ఎక్కువ చేయగలుగుతారు కన్స్ట్రక్షన్స్ దేవాలయాలు ఇలాంటివి ఏమైనా ఉంటే అవుతాయి హౌస్ కన్స్ట్రక్షన్స్ ఏమన్నా స్లో డౌన్ ఉన్నాయి ఉంటే అవి ఇప్పుడు నెమ్మదిగా పుంజుకుంటాయి ఇలాంటివన్నీ జరుగుతాయి అదే శుక్ర భగవానుడు ఆశీస్సులతో కనుక వేయస్థానం బలంగా ఉంటే లగ్జరియస్ లైఫ్ లావిష్ లైఫ్ డబ్బు నల విద్యుత్ పడేస్తూ ఉంటారు అన్నమాట దేనికి ఆలోచించుకోకుండా అంటే ఆలోచించుకునేంత అవసరం వాళ్ళకి రాదు అది అంతకంటే ఏం లేదు ఇలా ఉంటుంది అయితే అదే ఒక్కొక్కసారి ఈ ఖర్చు అనేది వ్యయస్థానం అన్ని గ్రహాలకి అప్లై ఉండదు ఇదే శనిశ్వరుడు వ్యయస్థానాన్ని లీడ్ చేస్తూ ఉంటాయి అంటే ఈ సిగ్నిఫికెన్స్కి శని శనిశ్వరుడు కనుక పడితే ఏ ఏడుస్తూ ఖర్చు పెడతారు ఈసుడో అంటూ ఖర్చు పెడతారు ఏడిస్తే ఎప్పుడు ఖర్చు పెడతారు హాస్పిటల్స్కి ఖర్చు పెట్టాలంటే డెఫినెట్గా ఏడుస్తున్న ఆనందంతో అయితే ఖచ్చితంగా ఖర్చు పెట్టాం కదా వ్యాధి తగ్గుతుంది అది సంతోషమే కానీ ఆనందత అయితే డెఫినెట్గా ఖర్చు పెట్టరు కదా ఇలాగ బాధపడుతూ పెట్టేవన్నీ కూడా సనీశ్వరు పోర్ట్ఫోలియోలో ఉంటాయి బట్ ఏదైనా జడ్జిమెంటల్గా చెప్పకూడదు ఆయన మళ్ళీ వేరే అన్ని రాసుల్లో అలా ఉండదు ఒక రెండు మూడు కేసెస్లో ఎక్సెప్షన్ ఉంటుంది బట్ మోస్ట్ ఆఫ్ ద కేసెస్ అలానే ఉంటాయి అంటే ఒక్కొక్క గ్రహతత్వాన్ని బట్టి అలా ఉంటుంది సో ఈ వారం చాలా విశేషంగా ఉంది ఈ వారం చేసుకోవాల్సిన పరిహారం మీరు చేసుకుంటే ఇక్కడి నుంచి మన ఇప్పుడు చెప్పుకునేది ఈ వారానికి సంబంధించిన ఫలితాలు అయినా సరే ఇక్కడి నుంచి త్రీ ఇయర్స్ వరకు మన లైఫ్ చాలా సెక్యూర్డ్గా ఉంటుందండి ఏ ఏ విషయాల్లో మనకి పడుకున్నప్పుడు చక్కటి నిద్ర కళ చక్కటి నిద్ర మరియు చక్కటి కళలు వస్తాయి సెకండ్ విషయం ఏంటంటే మన డబ్బులు అనవసరంగా ఖర్చు కావు వేస్ట్గా పోవు ఖర్చు పెట్టామంటే డెఫినెట్గా దానికి ఒక వ్యాలిడ్ రీజన్ ఉంటుంది మనం డబ్బు ఖర్చు పెట్టామంటే అందరూ వ్యాలిడేట్ చేస్తారు అసలు అవతల వాళ్ళ వ్యాలిడేషన్ మనకి ఎందుకు కావాలని అనుకోవచ్చు వ్యాలిడేషన్ లేకపోయినా సరే ఒక్కోసారి ఈ ఖర్చులు ఎందుకు పెట్టారు ఆ ఖర్చులు ఎందుకు పెట్టారని అనే వాళ్ళు ఉంటారు కదా అలా విమర్శకుల ప్రశంసలను అందుకునే విధంగా అందరికీ ఉందండి ఒకళ్ళకి ఇద్దరికే కానీ కాదు సో ఈ ఖర్చు చాలా మంచి పని చేసారు ఇప్పుడు ఏదైనా ఒక శుభకారం చేస్తే బాగా చేస్తారు మీరు భోజనం బాగుంది చాలా బాగుంది ఇలా అంటే శుభకారం చేసిన వాళ్ళకి చాలా హ్యాపీనెస్ ఉంటుంది కదా సో ఇలాగా వ్యాలిడేషన్ అనేది అలా వస్తుంది అందరి నుంచి ఇది ఒకటి మనకి ఫస్ట్ మనస్తృప్తి ఆత్మసంతృప్తి ఇది మెయిన్ మనకు కావాలి ఏం చేసినా సరే అవతల వాళ్ళ మెప్పు మనం పక్కన పెట్టేస్తే మనని మనం సాటిస్ఫై చేసుకోవాలి ఇదే చాలా కష్టము ఇప్పుడు అది జరుగుతుంది మీరు ఒక యాత్ర చేస్తే ఆ యాత్రకి సంబంధించిన కంప్లీట్ ఆ యాత్రకి సంబంధించిన కంప్లీట్ ఎనర్జీస్ ఆ దేవాలయ పర్టికులర్ దేవాలయానికి సంబంధించిన ప్రతి దేవాలయంలో ఒక్కొక్క ఎనర్జీ ఉంటుంది ఆ ఎనర్జీని కంప్లీట్గా మనం గ్రాస్ప్ చేసుకోగలుగుతాం ఇప్పుడు మనం ఏం పరి ఏం పరిహారం చేసుకోవాలో మనం ఇప్పుడు చూద్దాం సింహరాశి వాళ్ళు సింహరాశి వాళ్ళకి ఇందాక మనం తెలుసుకున్నాం కదా వ్యయస్థానం చాలా బలంగా ఉంది ఇప్పుడు గోచారంలోనే మీకు మీ రాష్ట్రాధిపతి అధిపతి వ్యయస్థానంలో సంచరిస్తూ సంచరిస్తూ ఉన్నాడు సో కెరియర్ వైజు చాలా దిట్టంగా తయారయ్యే సమయం ఇది కెరీర్ వైజు మీరు గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ ఉన్నా అది చాలా దిట్టంగా అంటే చాలా బలోపేతం అవుతుంది లేదా మీరు ఏ వృత్తి వ్యాపారాల్లో ఉన్నా అది కాంక్రీట్ మరియు స్ట్రాంగ్ అవ్వడానికి చక్కటి అవకాశం ఉంది సో వేయం అంటే పోగొట్టుకోవడం నష్టపడ నష్టము పోగొట్టుకోవడం ఇలాంటివే ఉంటాయి ఇప్పుడు కానీ అది జనరల్గా అంటే అక్కడ కూడా మనం ఆలోచించాలి శుభగ్రహ అంశ శుభకర్తరి పడితే అప్పుడు వేయం ఇలా ఉండదు అప్పుడు అదేంటో నేను ఇప్పుడు చెప్తాను ఇప్పుడు మనకి అవసరమైన విషయం నేను చెప్తాను జనరల్గా అంటే డబ్బులు పోగొట్టుకోవడము లేదా నష్టమో ఖర్చులు ఇలాంటివి ఉంటాయి బట్ అన్ని వేళలో అది అప్లికేబిలిటీ ఉండదు సో ఇప్పుడు శుభకర్తరిలో ఉంది ఈ వ్యయం అనేది సో ఇది శుభాంశలతో కూడుకొని ఉంది ఇప్పుడు పోగొట్టుకోవడం ఏయే విషయాల్లో నేను మీకు ఇప్పుడు చెప్తాను సింహరాశిలో పుట్టిన వాళ్ళు జాగ్రత్తగా వినండి సింహ లగ్నంలో పుట్టిన వాళ్ళు కూడా జాగ్రత్తగా వినండి పోగొట్టుకోవడం ఏయే విషయాల్లో అంటే సపోజ్ మీకు ఇప్పుడు మనకున్న దిష్టి దోషం పోయింది మంచిదే కదండి అది ఖర్చు అయిపోతుంది అవి వ్యయం అయిపోతుంది అది లాస్ అవుతుంది మీకున్న దిష్టి దోషాలు లాస్ అవుతాయి మీకున్న నరదిష్టి లాస్ అవుతుంది ఓకే మీకున్న దోషాలు ఏవైనా ఉంటే కనుక జన్మజాతకంలో క్యారీ చేస్తున్న దోషాలు కొన్ని ఉంటాయి ఒక్కోసారి నేచర్ దాని అంతటా అదే తీసేస్తూ ఉంటుందండి అలా ఇప్పుడు లాస్ అవుతుంది నేచర్ ఎలా తీస్తుని మీకు ఇది అర్థమయ్యేట్టు చెప్పాలి సపోజ్ మీరు డ్రైవ్ చేసుకుంటూ మీ వెహికల్ ఫోర్ వీలర్ అవ్వచ్చు టూ వీలర్ అవ్వచ్చు మీరు బురద రోడ్లలో లేదంటే బాగా బాగదుమ్ము కాళేశ్వర రోడ్లలో చేసుకుని ఇంటికి డ్రైవ్ చేసి వచ్చారు మిట్ట మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం చచ్చని ఉంది ఆ కారు ఆ బైక్ చూస్తేనేమో బాగా దుమ్ముగా ఉంది మీరంత అంత ఎంత క్లీన్లీనెస్ కలవాలని ఆ టైంలో మీరు చేయలేరు సర్వీసింగ్ మననే చేయించాం మళ్ళీ ఇలా అయిపోయింది ఇప్పుడు రేపు తుడుచుకోవాలని పక్కన పెట్టేస్తారు వాటి పరే టైంలో కనుక బాగా వర్షం వచ్చింది అనుకోండి మీరు బయట పెట్టేశారు అది మొత్తం తడిసిపోతుందా మొత్తం శుభ్రపడుతుందా అంటే నేచర్ అక్కడ శుభ్రం చేసినట్లే కదా అలాగంటే ఎగ్జాంపుల్కి అలా చెప్పానండి అలా ఇప్పుడు మన జాతకంలో ఉన్న దోషాన్ని అప్పుడప్పుడు కొన్ని నేచర్ తీసేస్తూ ఉంటుంది ఎందుకంటే వేయస్థానం బలంగా ఉండడం వల్ల నష్టపోతారు ఖచ్చితంగా నష్టపోతారు మనకున్న కష్టాన్ని నష్టపోతాం మనకున్న దుఃఖాన్ని నష్టపోతాం మనకున్న బాధని నష్టపోతాం మనకున్న ఆత్మన్యూన్యతని నష్టపోతాం మనకున్న ఇంకా ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇన్సెక్యూరిటీస్ ఇవన్నీ కూడా నష్టపోతాం సో ఇవన్నీ నష్టపోవడం మంచిదే కదండి అది ఇప్పుడు జరుగుతుంది సో ఇవన్నీ మీరు గ్రేట్ ఎక్స్టెంట్లో నష్ట నష్టపోవాలంటే ఇప్పుడు మనం తెలుసుకునే పరిహారం ఇప్పుడు మనం చెప్పబోయే పరిహారం చేసుకుంటే కనుక దాన్ని ఇంకా మీరు నేచర్కి మీరు హెల్ప్ చేసినట్టు అవుతుంది ఐదు ఇది ఉందాం ఇది ఉందా మన దగ్గర ఇంకా ఇది నేను ఈ క్వాలిటీని నేను ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నా ఈ దీనివల్ల నా క్వాలిటీని నేను ఇంప్రూవ్ చేసుకోలేకపోతున్నా ఏం క్వాలిటీ ఇప్పుడు చాలామందికి టాలెంట్ ఉంటుంది కానీ భయపడతారు ఆ టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకోలేరు వాళ్ళని వాళ్ళు వెనక్కి పెట్టుకుంటూ ఉంటారు దేనికి అది సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేకపోవడం సో నేను నా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కాన్ఫిడెన్స్ని ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నాను సో నా లో కాన్ఫిడెన్స్ని తీసేటల్లి ఇలా మొత్తం అంటే ఇంకా మన నేచర్కి కూడా క్లూస్ అందిస్తూ ఉంటాయి ఎలా అందిస్తారు అఫర్మేషన్స్ అండి నేను నేను చాలా ధైర్యం కలిగి ఉంటున్నాను నేను ఏ పనినైనా సాధించగలను నాలో ఆత్మవిశ్వాసం ఆత్మస్థైర్యం చాలా ఎక్కువగా ఉంది ఇలా రకరకాలుగా మీకున్న కోరికని చెప్పుకోండి అవన్నీ కూడా చక్కగా అవుతాయి దాంతోపాటు ఇప్పుడు మనం తెలుసుకోబోయే పరిహారం కూడా చేయండి చక్కటి శుభాన్ని అందుకోండి ఆల్రెడీ నేను చెప్పాను ఎంత మంచి విశేషమైన గ్రహస్థితి స్టార్టింగ్లో మీకు వీడియో స్టార్టింగ్లో చెప్పాను ఎంత మంచి విశేషమైన అనుగ్రహ అనుకూలత తోటి కూడి ఉన్న గ్రహస్థితి ఇది డీకోడ్ చేసి చెప్పాను దీన్ని మనం గ్రాస్ప్ చేసుకోవాలి గ్రాస్ప్ చేసుకోకుండా మన కళ్ళ ముందు కంచంలో అన్ని పంచపక్ష పరమాణాలు పెడతారు దేవుడు ఇప్పుడు పెట్టాడు మన ముందు బట్ మనం చేత్తో కలుపుకొని తింటామా తింటే మనకి అది మనకి అనుభవించగలుగుతాం లేదా అలా చూస్తూ ఉంటే అదంతా వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది సో ఆ ఆ మిస్టేక్ ఇప్పుడు ఎవరు చేయకండి కంప్లీట్గా ఇది గ్రాప్ చేసుకోవడానికే ప్రయత్నించండి ఎందుకు ఒకటికి రెండుసార్లు ఒత్తి పలుకుతున్నాను అంటే గోచారంలో మంచి మూమెంట్స్ వచ్చినప్పుడు దాన్ని మనం ఒడిసి పట్టుకోవాలి మా జాతకం బాగోలేదు పుట్టినప్పటి నుంచి కష్టాలే ఇలా రకరకాలుగా వింటున్నాం అలా అనుకునేవాళ్ళు ఇలాంటివి పట్టుకొని చూడండి మీ లైఫ్లో సంతోషం ఉండ ఉంటిని ఖచ్చితంగా ఉండే తీస్తున్నాయి ఉన్న దాంట్లో ఫస్ట్ తృప్తి ఉంటుంది మనశ్శాంతి ఉంటుంది ఆనందం ఉంటుంది ఇవన్నీ వస్తాయి మనకు అన్నీ బాగున్నప్పుడే కదా ఈ మూడు మనం లాజికల్ స్పీకింగ్ ఉండేది ఇవన్నీ కలుగుతాయి దానికోసం ఇప్పుడు మనం చేసుకోవాల్సిన రెమెడీ ఒకసారి చూద్దాం జాతకం బాగున్న వాళ్ళకైతే ఇంకా బాగా ఉంటుంది సో ఏదేమైనా సరే గోచారంలో ఉన్న యోగాల్ని మనం ఒడిసి పట్టుకునే తీరాలి ఇప్పుడు ఈ యోగాని ఒడిసి పట్టుకోవడానికి మనం ఏం చేయాలి మనం వంతు ప్రయత్నంగా మనం ఏం చేయాలని చూద్దాం ఇట్స్ లైక్ అంటే భగవంతుడు ప్రసాదించే ప్రసాదం అండి సో దీన్ని ఎప్పుడూ కూడా తిరస్కరించకూడదు అందుకే యాక్చువల్గా ఇలాంటివన్నీ తెలియచెప్పడానికే జ్యోతిష్ట పండితుల రూపంలో కొంతమందిని పెరుమాళ్ళు అనుగ్రహిస్తూ ఉంటారు వాస్తు రూపంలో వాస్తు పండితుల రూపంలో కొంతమందిని పెరుమాళ్ళు అనుగ్రహిస్తూ ఉంటారు ధర్మ సందేహాలు నివృత్తి చేసే రూపంలో కొంతమంది ఆధ్యాత్మికవేత్తలు కూడా పెరుమాళ్ళు అనుగ్రహిస్తూ ఉంటారు అలాగే మనకి పురాణాల్లో ఉన్నదంతా కూడా చక్కగా అట్టిపండుచి నోట్లో పెట్టినట్టు చెప్పే విధంగా కొంతమందిని మన కోసం పెరుమాళ్ళు అనుగ్రహిస్తూ ఉంటారు ఈ అనుగ్రహాన్ని మనం ఎప్పుడు కూడా మిస్ చేసుకోకూడదు ఇలా డీకోర్ చేసి చెప్తు చెప్తున్నవి డెఫినెట్గా పట్టుకుంటే కనుక చక్కటి అనుకూలతలు ఉంటాయి ఇప్పుడు దీన్ని పట్టుకోవాలంటే ఏం చేయాలో చూద్దాం గురు భగవానుడికి సంబంధించిన వ్యయస్థానంలో ఈ ఈ ట్రాన్జిట్ ఎంత అవుతూ ఉంది కాబట్టి సో వ్యయస్థానం అంటేనే ఖర్చులు మీరు ప్రయత్నపూర్వకంగా ఈ వారంలో ఏదో ఒకరోజు మంచి స్వయంభూ క్షేత్రానికి లేదా స్వయంభూ క్షేత్రానికి వెళ్ళేసి రండి ఒక ఏదైనా పుణ్యక్షేత్రానికి స్వయంభూ క్షేత్రానికి వెళ్ళేసి రండి లేదా ఏదన్నా క్షేత్రాలను నిర్మిస్తున్నారు అనుకోండి గోశాల ఏదైనా రీకన్స్ట్రక్ట్ చేస్తున్నారు లేదా గోశాలకి ఫండ్స్ డొనేట్ చేయడం లేదా ఏదన్నా మీరు పూర్తి తీర్థయాత్ర చేయని లేరు అనుకోండి టైం కూడా సహకరించాలి కదా అన్ని వేళల్లో డబ్బు ఉన్నంత మాత్రాన పరిస్థితులు కూడా అనుకరి అనుకూలించాలి కదా వెళ్ళలేకపోయారా అనుకోండి ఎక్కడైనా ఏదైనా దేవ దేవాలయం రీకన్స్ట్రక్ట్ అవుతుంది లేదా ఏదైనా దేవాలయం నూతనంగా నిర్మించబడుతుంది చక్కగా దానికి ఫండ్స్ డొనేట్ చేయండి ఇందులో గురు భగవానుడు అంటే అన్ని ఆలయాలకి డొనేట్ చేయొచ్చు ఏ శివాలయానికి డొనేట్ చేస్తారా విష్ణు ఆలయానికి డొనేట్ డొనేట్ చేస్తారా అమ్మవారి ఆలయానికి డొనేట్ చేస్తారా లేదా ఏదైనా గురువుకి సంబంధించిన ఆలయాలు ఏమైనా కడుతూ ఉంటే ఎందుకంటే కృష్ణ పరమాత్మ పరమాత్ముడు గురువు దత్తాత్రేయ స్వామి వారి గురువు ఇలా ఏదైనా గురువు పరంపరకు సంబంధించిన ఆలయాలు డొనేట్ చేస్తా ఆలయాలు కడుతున్నారా వాటికి డొనేషన్ ఇవ్వండి లేదా మీకు ఆ యాత్ర అన్నా చేయండి మీ ఇంటి దగ్గర ఉన్న ఇప్పుడు విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి చక్కగా ఇబ్బందే లేదు దుర్గామ్మవారిని దర్శించుకోవచ్చు చక్కగా వాళ్ళందరూ కూడా దుర్గామ్మవారి కనుసన్నలు దుర్గామ్మవారి పరిరక్షణలో ఉన్నారు చక్కగా అలా దర్శించుకోవచ్చు హైదరాబాద్ ఇలా ఉన్న చోట మనకి యాదగిరి గుర్తుంది కీసర్ గుర్తుంది ఇలా మనం వాళ్ళు దర్శించుకోవచ్చు మరియు నెల్లూరు అటు పరపరసర ప్రాంతాల చోట అక్కడ అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఉంది ఇలా ఎక్కడ మన మన ఇంటి మనం ఉన్న ప్రదేశంలో చుట్టుపక్కల ఉన్న చోట మనం చూసుకొని వెళ్ళచ్చు లేదా కొంచెం దూరంగా వెళ్ళి తిరుమల తిరుపతి ఇలా ఏవైనా సరే దర్శనం చేసుకొస్తే ఈ వారంలో చాలా మంచిది మీ శక్తిని అనుసరించి మీకు ఓపిక తీరిక మరియు డబ్బులు అన్నీ ఉంటే తీర్థయాత్ర చేయండి ఇదేమీ చేయలేరు అప్పుడు అసలు డబ్బులు ఎవరికి డొనేట్ చేసే స్థాయి లేదు అలానే తీర్థయాత్రలకు వెళ్ళే స్తోమత లేదు అప్పుడు ఏంటి అన్నప్పుడు భగవంతుడు కటాక్షం అందరికీ ఉంటుంది అప్పుడు మనసులో భావన చేయండి మీకు ఇష్టమైన దైవం ఏదన్నా అనుకోండి ద్వారకా అనుకుంటారా లేదా తిరుమల అనుకుంటారా భద్రాచలం అనుకుంటారా లేదా కనకదుర్గ అమ్మవారిది అనుకుంటారా కాళహస్తి అనుకుంటారా మీ చాయిస్ అండి మనసులో ఆ క్షేత్రానికి సంబంధించిన నామాన్ని ఈ వారం అంతా అనుకోండి ఉదాహరణకి మీకు తిరుమల వెళ్ళాలనుకున్నారు అనుకోండి మనసులో అనుకోండి గోవింద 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 అని ఈ వారం మొత్తం మీద మీరు ఏ పనన్నా చేస్తున్నారు మీ పనులు ఏమి ఆపుకోకండి మీరు బతకడానికి కావలసిన పనులు చేస్తూనే మీ ఇల్లుని నడపడానికి పనులు చేస్తూనే మనసులో గోవిందు నామాన్ని స్మరించుకోండి అలా మీరు ఏ క్షేత్రానికి వెళ్ళారు ఇప్పుడు కాళహస్తికి వెళ్ళాలనుకున్నారు వెళ్ళలేకపోయారు కాళహస్తీశ్వరాయనమ్ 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 ఇలా కావాల హస్తీశ్వరిని స్వామిని ధ్యానించుకోండి ఇలా మీరు ఏ ఏ దేవాలయాలకు వెళ్ళాలనుకున్నారు వెళ్ళడానికి ఇప్పుడు అనుకూలంగా లేదు డబ్బులు ఇప్పుడు డబ్బులు ఉన్నా కూడా పరిస్థితులు అనుకూలించవు అప్పుడు డొనేట్ చేయొచ్చు సో అలా ఏదైనా చేయొచ్చు ఈ మూడవది సులభోపాయం ఇది చేయొచ్చు ఈ వారం అంతా కూడా ఆ క్షేత్రానికి సంబంధించిన దైవాన్ని స్మరించుకోండి స్మరించుకుంటే సరిపోతుంది ఇప్పుడు విజయవాడ దుర్గాయ దుర్గాయనమ దుర్గాయ దుర్గాయనమ ఇలా అనుకోండి ఈ మూడు కలిపి ఎవరైతే చేస్తారో మీ దగ్గర స్తోమత ఉంది మీరు ఏదైనా క్షేత్రానికి వెళ్ళి దర్శించుకురాగలుగుతారు స్థోమత ఉంది పరిస్థితులు కూడా అనుకూలంగా ఉంది సమయం కూడా అనుకూలంగా ఉందంటే వెళ్ళి దర్శించుకోండి మీకు ఇంకా స్థోమత ఉంది ఏదైనా ఆలయ రీకన్స్ట్రక్షన్కి డబ్బులు కూడా ఇచ్చే స్తోమత ఉంది చక్కగా కన్స్ట్రక్షన్కి డబ్బులు ఇవ్వండి దాంతోపాటు ఆ దైవానికి సంబంధించిన నామాన్ని స్మరించుకోండి ఈ మూడు చేయగలిగే వాళ్ళు ఇంకా సూపర్ ఉంటుందండి సో కాలగమనంలో వచ్చే దీన్ని పట్టుకోవడానికి ప్రయత్నించండి ఈ చక్కటి రెమెడీని చేయడానికి ప్రయత్నించండి ఈ వారంలో ఇది కాలబలం చాలా బాగా ఉంది గోచారంలో క్యాలిక్యులేషన్స్ చాలా చక్కగా ఉన్నాయి దీన్ని ఒడిసి పట్టుకోవడానికి ప్రయత్నించండి దీని ఫలితాలు వచ్చే మూడు సంవత్సరాల లోపల చక్కటి అదృష్టాన్ని ఆనందాన్ని వెంట్రుక వాసులు తప్పిపోయే పనులు లేకుండా మీరు చేపట్టిన పనులు చక్కగా పట్టిందల్లా మనకి అనుకూలంగా మారే విధంగా ఇప్పుడు మనం తెలుసుకున్న పరిహారం డెఫినెట్గా సూచిస్తుంది ఇవి గ్రహదేవతలు అనుకూలాన్ని ఇచ్చేది గ్రహదేవతల ప్రామిసం ఇలా మీరందరూ కూడా భగవద్ అనుగ్రహాన్ని భగవద్ కృపని విశేషంగా మరియు అపారంగా ఆ పెరుమాళ్ళ యొక్క శక్తి అమ్మవారి యొక్క మరియు పరమశివుడి యొక్క కృపని మీరు కం పరిపూర్తిగా అందుకోవాలని మీ జీవితం మొత్తం కూడా చాలా సంతృప్తికరంగా ఆనందకరంగా మీ అందరి జీవితాలు సాగాలని మనందరి జీవితాలు సాగాలని చెప్పి నేను కూడా మీ తరఫున పెరుమాళ్ళని సిరినసరిని వేడుకుంటున్నాను గోవిందాయ నమ మంగళం నమో భగవతి వాసుదేవాయ